ప్రచారంలా ఉంది, ప్రతి ఒక్కళ్ళు దండం పెట్టి మీడియా.
గలపర్తి సన్యాసరావు అని అనంతగిరిలో ఉంటారు. ఈయన 72 of 2013 under section 302 murder కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఈయన అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత సబ్ జైల్లో, మన సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఈ మంత్ 7th liver ప్రాబ్లంతో మన కేజీహెచ్ హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. ప్రిజనర్స్ వార్డులో ఉన్నారు. 15th రోజు ఎర్లీ మార్నింగ్ ఈయన బాత్రూమ్ గ్రిల్స్ కట్ చేసి ప్రిజనర్స్ వార్డ్ నుంచి తప్పించుకోవడం జరిగింది. ఈ విషయమై అక్కడ కన్సర్న్ ఏఆర్ పార్టీ ఉంటే వాళ్ళు కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ మీద మనం కేసు రిజిస్టర్ చేశాము. కేసు రిజిస్టర్ చేసి ఇమీడియట్గా స్పెషల్ పార్టీస్ ఫామ్ చేసి కనెక్టెడ్ ఈయనతో కనెక్టెడ్ ఉండే ఏరియాస్, రిలేటివ్స్, ఆ ప్లేసెస్ అన్నీ చెక్ చేశాము. వితిన్ 24 అవర్స్లో అక్యూజ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈయన అనంతగిరిలో అరెస్ట్ చేశాము. ఈరోజు కోర్టుకి అరెస్ట్ చేసి ఈరోజు రేపు కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తున్నాం.